ఈరోజు సర్వాయి పాపన్న గారి జయంతి సందర్భంగా వచ్చినటువంటి అన్ని పార్టీల నేతలకు, సంఘ నేతలకు, సామాజిక కార్యకర్తలకు అందరికీ కూడా కృతజ్ఞతలు చేస్తూ, సర్వాయి పాపన్న గురించి ఇంతకుముందు మిత్రులు చాలా విషయాలు చెప్పారు. వాటిని పునరావృతం చేయాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఒక బహుజన నాయకుడిగా, ఒక సాహసవంతుడుగా, ఒక యుద్ధ నైపుణ్యం కలిగినటువంటి వాడుగా, వివిధ కులాలకు సంబంధించిన చాకలి, మంగలి, అట్లాగే ముస్లిమ్స్, ఇట్లా వివిధ కులాలు, ఇన్ని కులాలను సమీకరించుకొని బహుజనులను సైన్యం తయారు చేసుకొని ఆ కాలంలో ఒక మూడు నాలుగు దశాబ్దాల క్రితమే వారు ముస్లిం రాజ్యాలను ఎదుర్కోవడం అని అంటే మామూలు విషయం కాదు. ముస్లిం రాజులకు తొత్తులుగా ఉన్నటువంటి జమీందారులను ఎదిరించడం అంటే మామూలు విషయం కాదు. చివరికి తనకంటూ ఒక సామ్రాజ్యాన్ని నిలుపుకొని మొఘల్ సామ్రాజ్యాలను వ్యతిరేకించి వాళ్ళను ఓడించి కొద్ది రోజులైనా పరిపాలించి ఒక స్ఫూర్తిని కలుగజేసినటువంటి వ్యక్తిగా ఆయనను మనం మర్చిపోకూడదు. అయితే ఈ సందర్భంగా హుస్నాబాద్కు ఒక ప్రాంత ఈ ప్రాంతానికి ఒక చరిత్ర ఉన్నది. నేను ఇవాళ ప్రెస్ మిత్రులందరికీ కూడా గుర్తు చేసేది ఏంటంటే, పాత్రికేయులందరికీ హుస్నాబాద్ ప్రాంతానికి ఉన్నటువంటి ఒక ఘనమైన చరిత్ర ఉన్నది, ఒక పోరాట చరిత్ర ఉన్నది. అందులో ముఖ్యంగా ఇవాళ నా మాందాపురం, ఉమ్మాపురం లేదా ఆకునూరు అంటే సర్వాయిపేట ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ గుట్టలకు మరీ ఒక గొప్ప పోరాట చరిత్ర ఉన్నది. ఇంతకుముందు పెట్టాడు ఒక సర్వాయి పాపన్న పేరు మీదనే మరి అలా సర్వాయిపేట ఉండడం అనేది దానికి ఒక చారిత్రక ఆధారం. అదే గుట్టల్లో సైన్యం తయారు చేసిన ఒక కోటలు ఉన్నాయి. అక్కడ అక్కడి నుంచి నియంతృత్వానికి వ్యతిరేకంగా, నిర్బంధానికి వ్యతిరేకంగా, దోపిడీ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన పాపన్న నుంచి మొదలు పెడితే తెలంగాణ సాయుధ పోరాటం నడిచినటువంటి దాన్ని నడిపినటువంటి కాలంలో అనభేరి ప్రభాకర్ రావు కూడా అదే గుట్టల్లో అమరుడయ్యింది. దానికి ఒక పోరాట చరిత్ర ఉంది. అంతేకాదు, అప్పటి నుంచి కమ్యూనిస్టు ప్రభావాలతోని ఇక్కడ చైతన్యమైనటువంటి ప్రాంతంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కూడా అక్కడ నడిచింది. దాని ఆనవాలే ఇవాళ ఇక్కడ స్తూపం. ఈ స్తూపానికి మామూలు చరిత్ర లేదు. సర్వాయి పాపన్న లేదా ఆ గుట్టలకు, బయ్యన్న గుట్టలకు ఉన్నటువంటి చరిత్ర, దాని ఆధారం ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి హుస్నాబాద్ ప్రాంత చరిత్ర. మేము ఇవాళ JAC నుంచి ఏం కోరుకుంటున్నామని అంటే, మహనీయుల లేదా ఉద్యమకారుల లేదా పోరాటంలో అమర అమరులైనటువంటి అమరవీరుల చరిత్రలు, వాళ్ళ చరిత్రలన్నింటినీ కూడా ఇక్కడ మేము కాపాడాలనుకుని JAC నుంచి ఆలోచిస్తా ఉన్నాం. అందుకు గాను మొన్ననే గద్దర్ యొక్క జయంతి స్తూపం దగ్గర నిర్వహించుకోవడం జరిగింది. సారీ, వర్ధంతి అక్కడ చేసుకోవడం జరిగింది, జయంతి సార్. అట్లాగే ఇంకొకటి ఏంటంటే, గతంలో ఒక భూస్వామి అయినప్పటికీ కూడా ఒక ఉదార స్వభావంతో ఒక పోలీసు అధికారిగా రిటైర్ అయినటువంటి డిఎస్పి రామచంద్రారెడ్డి అనేట ఆయన ఆ స్తూప నిర్మాణం కోసం ఆనాడు పీపుల్స్ వార్ పార్టీకి ఒక నాలుగు ఎకరాల స్థలం ఇచ్చిండు, పదమూడు గుంటల స్థలం ఇచ్చిండు.
నాలుగు ఎకరాల పదమూడు గుంటలు.
నాలుగు ఎకరాల పదమూడు గుంటల స్థలం ఇచ్చి ఇవ్వడం వల్లనే అక్కడ ఒక స్తూప నిర్మాణం జరిగింది.
ఇప్పటికైనా ఒప్పుకుంటాడు మధ్యవర్తులే.
అయితే ఈ స్తూప నిర్మాణం కోసం ఇచ్చినటువంటి ఆ యొక్క డిఎస్పి రామచంద్రారెడ్డి గారు చనిపోయారు.
హైదరాబాద్
వారికి ఈ సందర్భంగా మేము వారికి లేకపోయినప్పటికీ స్వర్గస్థులైనప్పటికీ అప్పటికీ వారికి వారి కుటుంబానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
రాజేశ్వరం
ఇవాళ ఆ స్థలాన్ని కేటాయించినట్లయితే ఆ స్థలంలో ఈ హుస్నాబాద్ ప్రాంత చరిత్రనంతటినీ కూడా మేము వాటిని కాపాడదలుచుకున్నాం. కాబట్టి ఆ స్థలాన్ని కేటాయించాలనే ఉద్దేశంతో మేము మన గౌరవ మంత్రి గారికి తెలియజేయడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం.
తర్వాత దాని నిర్మాణం కోసమే కాకుండా ఆ స్థలంలో అనేకమైనటువంటి ఒక మంచి యువతకు, రేపు కాబోయే పౌరులకు అక్కడ చరిత్ర తెలుసుకునే అవకాశమే కాకుండా అక్కడ ఒక అధ్యయనం చేసేటువంటి ఒక పాఠశాలగా, పాఠశాల అని అంటే ఇవాళ ఏదో క్లాసులు పెట్టి టీచర్లను పెట్టి అనేది కాకుండా అక్కడ మొత్తం ఒక అధ్యయన కేంద్రం. ఆ అధ్యయనంలో చరిత్ర తెలుసుకోవడం ముఖ్యం. ఇవాళ చరిత్ర తెలుసుకునే తెలుసుకోకపోవడం వల్లనే ఇవాళ యువత పెడదారిన పడుతున్నటువంటి ఈ సందర్భంలో తప్పకుండా మంత్రి గారు మాకు మేము సహృదయంతో అక్కడికి రావడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఆ స్తూపాన్ని కూడా చూడడం జరిగింది. ఆ స్థలాన్ని ఎదురుగా ఉన్నటువంటి స్థలాన్ని కూడా చూడడం జరిగింది. తప్పకుండా దాన్ని ఆ నిర్మాణంలో మరి ప్రభుత్వం సహకరించాలని కూడా ఈ సందర్భంగా JAC నుంచి మేము కోరుతా ఉన్నాం.
హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నటువంటి మూడు వందల డెబ్బై నాలుగు సంవత్సరాల క్రితం సర్దార్ సర్వాయి పాపన్న గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి JAC నాయకులు, కాంగ్రెస్ నాయకులు, సిపిఐ నాయకులు, అన్ని పార్టీల నాయకులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, మహిళా సోదరిమణులు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, సర్దార్ సర్వాయి పాపన్నకు మన ప్రాంతానికి కొంత సంబంధం ఉంది. ఆయన కిలాస్పూర్ స్టేషన్ జనగాంలో జన్మించిన మన మాదాపూర్ గుట్టలకు, మన ఉమ్మాపూర్ గుట్టలకు ఆయన జీవించిందని చెప్పడానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. సర్వాయిపేట, ఆగునూరు, గణపురం కొన్ని ఊళ్ళే వాళ్ళ అమ్మ పేరు మీద ఆయన పొందించినటువంటి ఊళ్ళు చరిత్ర ఉన్నది. పాత కిలా, కొత్త కిలా, నన్నేరు చెట్టు, సాగలా మడుగు, ఇట్లా భయన్న ఆయన ఆనవాళ్ళు కూడా ఎన్నో ఉన్నాయి. ఈ మధ్యనే టూరిజం వాళ్ళు, మన శాసనసభ్యులు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకరన్న ప్రయత్నం వల్ల టూరిజం డెవలప్మెంట్ కూడా అక్కడ జరిగే ఒకటి అవకాశం ఉంది. ఆ ఏరియాలో చాలా మనం అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ మహాసముద్రం కండి మనకు చాలా ఉపయోగపడుతుంది. అట్లనే అక్కడ ఇంకొక బైరాన్ చెరువు కూడా ఉంది. ఆ రెండు చెరువులను అనుసంధానం చేసి ఇక్కడ వ్యవసాయము, అందరికి ఉపాధి దొరికే అవకాశాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఆయన ఒక బహుజన రాజు. ఆయనను ఒక బందిపోటుగా ఆనాటి కొంతమంది బూర్జువాలు లేదు ఆనాడు ఉన్నటువంటి సామాజిక వ్యవస్థలో రాజుల పాలన ఉన్నది కాబట్టి ఆయన అట్లా చిత్రీకరించారు. ఆయనకు ఇరవై ఏళ్ళే పెద్దోడు ఎవరు? శివాజీ మహారాజు. కేవలం ఇరవై ఏళ్ళు పెద్దోడు అయితే మహారాష్ట్రలో ఆయన రాజు అయిండు. ఇక్కడ ఈయన బందిపోటుగా చిత్రీకరించారు. మరి శివాజీ కూడా ఆయనే పట్టాభిషేకానికి ఎవరు బ్రాహ్మణులు రాలే. గంగాభట్ట అన్నట్టు ఆయన వచ్చి చేతితోని కాదు కాలుతోని బొట్టు పెట్టాడు. ఆయనకు స్వస్తికు ఓం గుర్తులు పెట్టి హిందూయిజం వాళ్ళు ఓన్ చేసుకుంటారు. ఆయన కూడా ఒక బహుజన రాజే. ఆయన సైన్యంలో సైన్యాధ్యక్షులు అంతా ముస్లింలే. చరిత్ర ఆధారాల ప్రకారం మనం మాట్లాడాలి, మనం ముందుకు పోవాలని ఆలోచన చేస్తూ ఇక్కడ చాలామంది మేధావులు ఉన్నారు. ప్రజలు ఆలోచించాలి. దీన్ని ఓన్ చేసుకోవాలనుకునే మతాల వాళ్ళ గుట్టును మనం విప్పాలి, ప్రజలకు తెలియజేయాలి. ఆ మహానుభావుడు గోల్కొండ కిలను కొట్టి ఏడు రోజులు ఆయన పరిపాలించాడు. అప్పుడు భారతదేశంలో ఔరంగజేబు పాలన నడుస్తూ ఉందని సామాజిక పరిస్థితుల బట్టి తెలుస్తుంది. ఆ రోజులలో ఈ రోజులలో అంబేద్కర్ విగ్రహం కాడికి వచ్చి ఒక దండేసుడే ఒక సాహసం అవుతుంది. భారత రాజ్యాంగంలో హక్కులున్నా మరి ఆ రోజుల్లో ఎంత కిరాతకం ఉండేనో, వాళ్ళు ఎంత ధైర్యం చేశారో, ఎన్ని త్యాగాలు చేశారో మన ప్రజలమైన మనం ఆలోచించాలి. ఇవన్నిటికీ మూలం తీర్పు ఒకటే, ఓటు మన చేతులు ఉన్నది అంబేద్కర్ గారు ఇచ్చిండు.
ఆ ఓటును సద్వినియోగం చేసుకుంటే ఇలాంటి పుణ్యపురుషులకు గౌరవం దక్కుతుంది. వాళ్ళను గౌరవించినప్పుడే మంచి సమాజం నిలబడుతుంది, మంచి సమాజం నిర్మాణం అవుతుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.
హైదరాబాద్ నియోజకవర్గ JAC ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద సామాజిక విప్లవకారుడు, ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క సమకాలికుడు, తొలి బహుజన వీరుడు, తెలంగాణ రాబిన్హుడ్గా పిలువబడుచున్న, అదేవిధంగా ప్రజల చేత గౌరవం పొందిన సర్దార్ సర్వాయి పాపన్న గారి యొక్క మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా జేఏసీ తరఫున సామాజిక ఉద్యమ వందనాలు. నిజంగా సర్వాయి పాపన్న గురించి మాట్లాడుకోవాలంటే తెలంగాణ గురించి మాట్లాడుకున్నట్టు. డెక్కన్ ప్రాంతం లోపల ఎనిమిది మంది రాబిన్ హుడ్ల లోపల ఒక రాబిన్ హుడ్ మన సర్దార్ సర్వాయి పాపన్న. నిజంగా ఆ రోజు లోపలనే పదిహేడవ శతాబ్దం లోపలనే జమీందారులకు, జాగీర్దారులకు, భూస్వాములకు, అదేవిధంగా మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన వీరుడు, మహానుభావుడు సర్దార్ సర్వాయి పాపన్న. నిజంగా ఆ రోజే ఒక బహుజన కాన్సెప్ట్ను తీసుకురావడం జరిగింది. ఈరోజు మనం సామాజిక వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీగా చెప్పుకోబడిన ఈ సామాజిక వర్గాల ప్రజలను ఆ రోజే తన సైన్యం లోపల నిర్మాణం చేసి ఒక సమిష్టి విధానంతో మరి అనేక కోటలను జయించి గోల్కొండ కోటను కూడా జయించిన మహానుభావుడు సర్దార్ సర్వాయి పాపన్న. అంటే ఆ రోజే పెద్దలను, అంటే ధనవంతులను, భూస్వాములను మరి దోచి పేదలకు అన్నం పెట్టిన మహానుభావుడు. అదేవిధంగా సామాజిక న్యాయాన్ని, ఒక సోషల్ జస్టిస్ అనబడే ఈరోజు అనుకుంటున్నాం. ఆ రోజే తన పరిపాలన లోపల ఏడు నెలల పరిపాలన లోపల సోషల్ జస్టిస్ను ప్రవేశపెట్టిన మహానుభావుడు మన సర్దార్ సర్వాయి పాపన్న. నిజంగా ఈ ప్రాంతానికి ఎంతో చరిత్ర ఉన్నది. అంటే ముఖ్యంగా తెలంగాణ ప్రాంతం లోపల ఉన్న హుస్నాబాద్ నియోజకవర్గానికి ఇంకెంతో చరిత్ర ఉన్నది. ఆనాడే పదిహేడవ శతాబ్దం లోపలనే సర్వాయి పాపన్న చరిత్రను సృష్టిస్తే, ప్రపంచ చరిత్ర లోపల చరిత్రను సృష్టిస్తే, ఆ తర్వాత లోపల తెలంగాణ సాయుధ పోరాటం లోపల మహమ్మదాపూర్ గుట్టలు చరిత్రను సృష్టించినాయి. ఆ క్రమం లోపలనే ఇక్కడ హుస్నాబాద్ అమరుల స్తూపం కూడా ఆసియాఖండం లోపల చరిత్రను సృష్టించింది. ఈ విధంగా చరిత్రను సృష్టించింది అంటే హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల యొక్క పోరాటం పటిమ ఎంత ఉన్నదో మనం ప్రపంచానికి తెలియపడానికి అవకాశం ఏర్పడ్డది. నిజంగా మనం సర్వాయి పాపన్న ఆశయాలను మనం కొనసాగించాలి. ఈ ప్రాంతం లోపలనే జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం, అదేవిధంగా కిలా షాపూర్ లోపల కిలాషాపూర్లో గ్రామం లోపల జన్మించడం జరిగింది. మరి ఈ పాపన్న ఆశయాలను మనం కొనసాగించాలంటే, బహుజన రాజ్యాన్ని మనం స్థాపించాలంటే ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల ప్రజలు కూడా మరి అధికారం రాజ్యాధికారం వైపుగా ప్రయాణించాలంటే, అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని బలపరచాలంటే, స్వేచ్ఛను మనం పీల్చుకోవాలంటే, కనీసం స్వేచ్ఛను పీల్చుకోవాలంటే ఈ పోరాట యోధుల ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాలి. అప్పుడే మన సర్వాయి పాపన్నకు నిజమైన నివాళులు అర్పించినట్టుగా అవుతుంది. మిత్రులారా, ఒకసారి మనం చూద్దాం. అసమానతల ల్యాబ్ అనేది ఒకటి ఉంది. అది సర్వే చేస్తే నిజంగా ఇప్పుడు దేశంలో పరిపాలన సాగిస్తున్న ఈ దేశంలో పరిపాలన లోపల ఇప్పుడున్న పరిస్థితుల లోపల ఆర్థిక అసమానతలు అనేవి బ్రిటిష్ పరిపాలన లోపలే బాగున్నాయి అనేది ఒక సర్వే చెప్పింది. అంటే ఇప్పుడు దేశం లోపల పరిపాలన ఏ విధంగా ఉన్నదో మనం అర్థం చేసుకోవచ్చు. అప్పుడే అప్పుడే బాగున్నది అనే క్రమం లోపల ఇటువంటి పోరాట యోధులు పోరాటం చేస్తే ఇప్పుడు మనం మరి ఏ విధంగా పోరాటం చేయాలనో, ఏ విధంగా ముందుకు పోవాలో, ఇంకెంత స్ఫూర్తితో ముందుకు పోవాలో అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనం మతం వైపు కాకుండా మానవత్వం వైపు పోవాలనేది ఈ మహానుభావులు మరి చెప్పిన స్ఫూర్తి. ఆ స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ ముందుకు పోయినప్పుడే మనం నివా నిజమైన నివాళులు అర్పించినట్టు అవుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో JAC ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. ఏదైనా సర్వాయి పాపన్న ఆనాడు సర్వాయిపేట నుండే, అంటే ఇక్కడ కొండబుచ్చమ్మార్ర మహమ్మదాపూర్ గుట్టల్లో ఇక్కడ సొరంగ మార్గం చేసి హైదరాబాద్ దాకా చేసి ఆనాడు పోరాటం చేసినటువంటి తెలంగాణ సాయుధ పోరాటంలో అంటే అంతకంటే ముందు వాళ్ళ స్ఫూర్తి నుంచే ఈ నాయకులు స్ఫూర్తిగా తీసుకొని పోరాటం చేసినారు. కానీ వీళ్ళ చరిత్రను కనుమరుగు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ పాఠ్య పుస్తకాల్లో వాళ్ళ చరిత్రను లిఖించి పాఠ్యపుస్తకాలు చేరితే నేటి తరాలకు వారి చరిత్ర తెలుస్తుంది. కాబట్టి వాళ్ళ వారి ఆశయాల బాటలో నేటి యువత కూడా పయనించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.